అమృతం why ప్రాణ అమృతమాప ప్రాణ నేవ యదా స్థానముపక్వైతే. స్వామిన్ జగన్నాథాయ పూజావసానకం.
ప్రీతిభావేన వందేస్మిన్ సన్నిధో భవ.
స్థిరో భవ, వరదో భవ, సుముఖో భవ, సుప్రసన్నో భవ. కాబట్టి శ్రీ లలితాదేవ్యై నమః లేదా శ్రీమాత్రే నమః అనుకుంటూ వేయండి. భక్తులందరూ కూడా దయచేసి.
కంధస్థితాం భీషణాం కన్యాభీకరవాలకేట విలసా ధస్తాభిరా సేవితాం హస్తైశ్చక్రగదా శిఖేట విశిఖా చాపం గుణం తర్జనే.
నేత్రాయై నమః.
ఓం శూలధారణ్యే నమః.
నాగధారణ్యై నమః.
ఓం చిత్రాయై నమః.
చంద్రఘంటాయై నమః.
ఓం మహాతపాయై నమః.
మనసే నమః.
ఓం బుద్ధ్యై నమః.
అహంకారాయై నమః.
ఓం చిత్తరూపాయ.
अम्बे गौरी मैया जय श्यामा गौरी, तुमको निसदिन ध्यावत मैया जी को सजाए मनावत हरि ब्रह्मा शिवरी। ओम जय अम्बे गौरी। मांग सिंदूर विराजत टीको मृगमद को मैया को मृगमद को ज्वल से दो नैना निर्मल से दो नैना चंद्रवदन को जय अम्बे।
పురస్తాభ్యము.
జహార.
తత్ర ప్రవిద్వాన్ ప్రదిశశ్చ తస్రః.
త్వమేవం విద్వానమృత ఇహ భవతి.
పంథాయనాయ విద్యతే.
ఉన్నారు. వాళ్ళ దగ్గర మీరు వాళ్ళ దగ్గరికి వెళ్తే మీరు ఏం చెప్తారో వాళ్ళు రాస్తారు.
తామరలు తల్లి నీ సుట్టూరా కరలో తమ్మారమ్మ కోరి పూలు పంపగా వంట పాడుతూ మురిసే వనితలు వినోరురా.
ఎటికెడు సుత్తమై మమ్మ పాలించరాద నువ్వు పట్టపురాణివై. ఎంగిలి పూలతో మొదలు సెల్లెల కోలాహలం, ఎంగిలి పూలతో మొదలు సెల్లెల కోలాహలం. గుమ్మరే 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 గుమ్మ
గునుగు పూల జాతర తంగేడు తామరలు తల్లి నీ చుట్టూరా కానలో కుమారమ్మ కోరి పూలు పంపగా వంట పాడుతూ మురిసే వనితలు నినోరురా.
నిన్ను కొలిచి తరించే ఆడబిడ్డ జన్మ. పొంగిందే అలుగు నిండుగా తెచ్చావే గునుగు పండుగ ఓ పువ్వుల బొమ్మ, శివుని ముద్దుల బొమ్మ, నీ కొరకే పూచెనే తంగెడు బొమ్మ. ఆ ఏనుగు మీద తీగకుంటే ఏడెత్తుల మల్లెలు, పొద్దు పొడుపు చెట్టుకుంటే ఎర్రని మందారలు, ఆ పువ్వులన్నీ ఒక్కటైతే బతుకమ్మ నవ్వులు, పువ్వుల బొమ్మ శివుని ముద్దుల.
తామరమే నీ కోట, తామరాకుల పీట, తిరుపూల పైట సాగే ఉయ్యాల పాట, సందడిగా మొదలంట పల్లె పాటల ఊట, పెద్దమాస పూట జాతగ నీరాకట, ముద్దులలికే ముద్ద బంతి పూలు తెచ్చినం, ముద్దులలికే ముద్ద బంతి పూలు తెచ్చినం, గుమ్మరే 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 గుమ్మ గుమ్మ పునుగు పూల జాతర, తంగేడు తామరలే తల్లి నీ చుట్టూరా, కరలో కుమారమ్మ కోరి
పాప సంభవ శరణాగత వత్సల అపామాయతనం
ఆయతనవాన్ భవతి.
అగ్నేరాయతనం వేద
ఆయతనవాన్ భవతి.
ఆపో వా అగ్నేరాయతనం
చంద్రమా వా పుష్పం
పుష్పవాన్ ప్రజావాన్ పశువాన్ భవతి.
ఏవం వేద.
గోపాపయతి స్వం దేహమాపాదతలమస్తకః సోగ్రభుగ్విభజం తిష్టన్నాహారమజనः కవిః.
బ్రహ్మత్వం నారాయణః పరః.
నారాయణ పరో ధ్యాతా ధ్యానం నారాయణ పరః.
కించిత్ జగత్ సర్వం దృశ్యతే శ్రూయతేపి వా.
అంతర్ సర్వమంగళమాంగళ్యే శివే సర్వార్థసాధికే మహాదేవ్యై చ విద్మహే విష్ణుపత్ని చ ధీమహి. ఓం తచ్చంయోరావృణ శ్రీమన్వందకటాక్షలత్వద్విభువత్బ్రహ్మేంద్రగంగాధరాం. ఫలోదక స్నానం పంచామృత స్నానమహం కరిష్యే.
ఓం పంచామృతం మయా నీతం.
పయోదధికృతం మధు.
విందేయం గామస్వం దర్శానః.
అశ్వపోర్వాంగ్రతమధ్యాం అస్తినాద ప్రబోధినీం.
దేవీ
కాంసోస్మితాం హిరణ్యప్రాకారామార్ద్రాం జ్వలంతీం తృప్తాం తర్పయంతి.
శ్రీ గురుభ్యో నమః. ముందుగా మీ టీవీ వారికి ప్రత్యేకమైనటువంటి కృతజ్ఞతాభివందనాలు తెలియపరుస్తూ, విశేషంగా ఖానాపురం గ్రామంలో గింజుపల్లి రమేష్ గారి యొక్క దంపతుల ఆధ్వర్యంలో ఈ కార్యక్రమాన్ని నిర్వహించటం, ముఖ్యంగా వారి ఆహ్వానం మేరకు ఈ ఖానాపురం గ్రామం యొక్క సుభిక్షం కోసం ఇక్కడ ఈ యొక్క మండపాన్ని ఏర్పాటు చేసి దేవీ నవరాత్రులు ఏర్పాటు చేయడం జరిగింది. ఈరోజు లలితా త్రిపుర సుందరీ దేవిగా అమ్మవారు కొలువుదీరి ఉన్నారు మండపంలో. ఈ నవరాత్రులు ఎందుకు చేయాలి అనే విషయానికి వచ్చినట్లయితే, బతుకమ్మతో పాటుగా అమ్మవారు శరదృతువులో శరత్కాలంలో వచ్చేటటువంటి ముందుగా అమావాస్య అంటే పెత్రమావాస్య అంటారు. ఆ అమావాస్య మొదలుకొని విజయదశమి వరకు కూడా, అంటే 9 దసరా ఈ 10 రోజులు కూడా అమ్మవారు ఒక్కొక్క రోజు ఒక్కొక్క అలంకారాలతో విరాజిల్లుతూ ఈ యొక్క ఖానాపురం యొక్క గ్రామ భక్తులందరి యొక్క కోరికలు తీర్చే విధంగా కొంగు తల్లిగా ఇక్కడ వేంచేసి అందరి కోరికలు, అందరి కష్ట సుఖాలు, ఈ యొక్క పాడి పంటలు అన్నీ కూడా సుభిక్షంగా ఉండాలనేటటువంటి సంకల్పంతో ఈ బృహత్కరమైనటువంటి కార్యక్రమం గింజుపల్లి రమేష్ గారి దంపతులు ఖానాపురంలో ఏర్పాటు చేయడం జరిగింది. కాబట్టి రేపు విశేషంగా అన్నదాన కార్యక్రమం కూడా జరగబోతుంది. ఆ కార్యక్రమం కూడా ప్రజల యొక్క సుభిక్షం కోసం చేస్తూ ఉన్నాం. ఈ చల్లని తల్లి ఈ ఆశ్వీజ మాసంలో అందరినీ కూడా సుభిక్షంగా ఉంచాలని, ఉండాలని నిండు మనసుతోటి కోరుకుంటూ ఒక అమ్మవారి ఉపాసకుడిగా వారందరినీ ఆశీర్వదిస్తూ, ముఖ్యంగా మీకు ఇక్కడ ఉన్నటువంటి యూత్ వారికి, కమిటీ వారికి, ఖానాపురం గ్రామ ప్రజలందరూ కూడా ఆ దేవీ దేవతల యొక్క ఆశీస్సులు వర్ధిల్లాలి, ఉండాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
మా అమ్మవారు దుర్గమ్మ ఏ రూపంలో వచ్చినా మా పెద్దమ్మ తల్లి రూపం దుర్గామాతాదేవి. ఇది రెండో సంవత్సరం. ఈ రెండో సంవత్సరం మన విష్ణుభట్ల హరిప్రసాద్ గారి సారథ్యంలో దిగ్విజయంగా ఖానాపురం భక్తులందరి సారథ్యంలో వారి సహాయ సహకారాలతోటి మేము ఇది రెండో సంవత్సరం దిగ్విజయం జరపడం జరుగుతున్నది. మరి ఇది చాలా బతుకమ్మ పండుగ అనేది మనకి సంవత్సరానికి ఒకసారి వచ్చేది. మన తరతరాల నాటి పండుగ మన తెలంగాణ పండుగ కాబట్టి సంవత్సరానికి ఒకసారి ఊరు గ్రామం మొత్తం ఒక దగ్గరకు వచ్చి కుల మత భేదం లేకుండా ఆటలు ఆడి అమ్మవారి భక్తి పొంది అందరూ సుభిక్షంగా గ్రామము మరి అందరూ సుభిక్షంగా ఉండాలనే కోరికతోటి మా కుటుంబం తరపున మేము అమ్మవారి నవరాత్రులు చేయడం జరుగుతుంది. మరి మేము చేయటంతో పాటు మా యూత్ ప్లస్ మా ఊరు గ్రామం అందరూ నాకు సహకరించి ఇంత విజయవంతం చేయడానికి జరుగుతున్నది.